Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన రెసిపీని చూపించబోతున్నానండి. అదే chilli paneer sixty five recipe. Paneer మనందరికీ తెలిసిందే, చాలా ఇష్టంగా తింటూ ఉంటాం. ఈ chilli paneer sixty five spice level కొంచెం ఎక్కువగా ఉంటుంది. పార్టీస్కి పర్ఫెక్ట్ స్పైసీ స్టార్టర్ అన్నమాట. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత ఈజీగా కూడా మీరు తయారు చేయగలరు. చాలా క్విక్గా తయారైపోతుంది. బెస్ట్ స్పైసీ స్టార్టర్ ఇది. Paneer chilli sixty five recipe చేయడానికి ముందుగా నేను ఇక్కడ రెండు వందల గ్రాముల పన్నీర్ని తీసుకున్నాను. వీటిని నేను చూపించే విధంగా క్యూబ్స్లా కట్ చేసి తీసుకుందాం. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా నేను ఇక్కడ చూపించే విధంగా కట్ చేసుకొని తీసుకుందాం. ఇలా కట్ చేసిన వీటిని ఓ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు పన్నీర్ చిల్లీ సిక్స్టీ ఫైవ్ రెసిపీని చేయడానికి పన్నీర్ని మ్యారినేట్ చేసుకుందాం. ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక tea spoon ginger garlic paste, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే కొంచెం నిమ్మరసాన్ని, అలాగే అందులోనే ఒక టీ స్పూన్ మైదా పిండిని, అలాగే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకొని కొంచెం వాటర్ని వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా కోట్ చేసిన వీటిని ఫ్రై చేసుకుందాం. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పనీర్ క్యూబ్స్ని ఒక్కొక్కటిగా తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన పన్నీర్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చండి. వేరొక బౌల్లోకి మూడు స్పూన్ల పెరుగును తీసుకొని పెరుగులో గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ మిరియాల పొడిని, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడిని, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ ఉప్పుని, అర tea spoon red chilli sauce, అలాగే అందులోనే కొంచెం సోయా సాస్ని తీసుకుందాం. సోయా సాస్ తీసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది. ఇలా తీసుకున్న వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు మనం సిక్స్టీ ఫైవ్ని టోస్ట్ చేసుకుందాం. దీనికోసం ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల వెల్లుల్లి తరుగు, కొంచెం అల్లం తరుగు ఒకసారి కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత రెండు ఎండుమిర్చిని, కొంచెం కరివేపాకుని, కొంచెం ఉల్లిపాయ తరుగుని ఇలా తీసుకున్న వీటన్నిటిని ఓసారి కలుపుకుందాం. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగుని తీసుకుందాం. కొంచెం టమాటో కెచప్ని, అలాగే అందులోనే కొంచెం సాల్ట్ని తీసుకొని మిక్స్ చేసుకుందాం. సాసెస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం వాటర్ని వేసి ఉడికనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకుందాం. సాసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యి ఉడికాక ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పనీర్ క్యూబ్స్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని హై ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకుందాం. సాసెస్ అన్నీ పనీర్ క్యూబ్స్కి బాగా పట్టాక ఫైనల్ టచ్గా ఒక టీ స్పూన్ హనీని తీసుకుంటున్నాను. దీనివల్ల ఫ్లేవర్ బ్యూటిఫుల్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇది చిల్లీ పనీర్ సిక్స్టీ ఫైవ్ కదండి, స్పైస్ లెవెల్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఫైనలీ కొంచెం పచ్చిమిర్చి చీలికల్ని తీసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. Super hot super tasty chilli paneer sixty five ready అయిపోయింది. పార్టీస్కైనా ఫంక్షన్స్లోకైనా ఇలా ఇంట్లోనే ఈజీగా తక్కువ టైంలోనే చిల్లీ పనీర్ సిక్స్టీ ఫైవ్ని కమ్మగా రెడీ చేసి తినేయవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరూ కూడా ఇష్టపడడమే కాదు, మళ్ళీ చేయమని తప్పకుండా అడుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.